నమస్తే దోస్తులు, ఇంతకు ముందు వీడియోలో ఒక మాట చెప్పిన కదా, సిమ్ముల వల్ల ఫైన్లు వస్తున్నాయి, ఫైన్లు వస్తున్నాయి, రోడ్ల మీద తీసుకున్న సిమ్ములు ఉంటాయి చూడండి, అవిటికి ఫైన్లు వస్తున్నాయి. మీరు మంచి అంటే ఏ సిమ్ వాడాలనుకున్నటిలో అదే దాని ఆఫీస్లో పోయి తీసుకోర్రి అని చెప్పేసి చెప్తున్నా కదా. నిన్న కూడా సేమ్ సేమ్, నిన్న కూడా మా దగ్గర పనిచేసే వ్యక్తే కొన్ని రోజుల కింద పనిచేసిండు, నిన్న వచ్చి తీసుకుపోయారట, సిమ్ము ఫైన్ వచ్చిందట, నిన్న వచ్చి క్యాంపుల నుంచి తీసుకుపోయారట. అందుకే చెప్తున్నా, సిమ్ములు పక్కా చెక్ చేయించుకోర్రి. నేను నిన్న పోయి చెక్ చేయించుకున్నా, నా సిమ్ మీద ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు దుబాయ్లో ఏ సిమ్ అన్నా వాడుతున్నారా, డూవే కానీ, ఎటిసలాట్ కానీ, ఓలా కానీ, ఫైవ్ కానీ, ఏదన్నా కానీ 100% చెక్ చేయించుకోండి. ఈ వీడియో మీకు యూజ్ కాకుండా కూడా మీ చుట్టాలు ఎవ్వరు కూడా ఉండని వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. పదే పదే ఇదే మాట చెప్పడానికి గల కారణం ఏమంటే, చాలా భారీ మొత్తంలో ఫైన్ వస్తున్నది, ఆ ఫైన్ మనం కట్టలేము. అందుకోసమే ఇదే 2-3 వీడియోలు తీసి చెప్తున్నా. ఒక్కటి లేకుంటే ఒకటన్నా అలా ముందటికి పోతుంది ఈ వీడియో అని చెప్పేసి. ఈ వీడియో ముందటికి పోయిందా 100% వాళ్ళు సిమ్ చెక్ చేయించుకుంటారు. మా క్యాంప్ వాళ్ళకు కూడా చెప్పినాము, ఇట్లనే ప్రతి ఒక్కరికి చెప్తున్నాము. నేనైతే వీడియో రూపంలో చెప్తా. ఏదేమైనా కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు నచ్చితే ఫాలో చేయండి, లేకుంటే చేయకుండా. కానీ ఈ వీడియో వల్ల కొందరు తక్లీఫ్ పడకుండా మనం ఆపచ్చు. ఒకవేళ వాళ్ళు ఇన్ టైంలో చెక్ చేసుకుని ఉంటే కనుక, ఫైన్ ఉన్నది అని అంటే కనుక అప్పటికప్పుడు ఆ సిమ్ బంద్ చేయించేసి, సార్ నాది ఇది కాదు, నా సిమ్ము ఇట్లా కాదని చెప్పేసి మనం ఏమైనా చేసుకునొచ్చు అనమాట. ఒకవేళ ఇది ఫేక్ సిమ్ అయితే కూడా. అందుకే చెప్తున్నా, మీ వాళ్ళు ఓలన్ను ఉండని వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి.